హలో అండి, అందరూ బాగున్నారు కదండి. నేను కూడా చాలా అంటే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చూసారండి, కనిపిస్తుంది కదండి ఆకు. ఏ ఆకు అంటే మునగాకు అండి. ఈ మునగాకు ఈ ఆషాఢ మాసంలో అంటే ఇప్పుడు వర్షాకాలం వస్తేనే అది చాలా చిగురు వచ్చి చాలా బాగుంటుందండి. చూసారా, ఈ మునగాకు తెలగపిండి కొబ్బరి కాంబినేషన్లో మనం వంట చేసి తింటే కనుక ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. చెప్పలేని పోషకాలండి అందులోను. దాంట్లో మూడిట్లో కూడా అంటే కొబ్బరి, మునగాకు, తెలగపిండి, ఈ మూడిట్లో కూడా చెప్పలేని పోషకాలు ఉన్నాయి. తెలగపిండిలో ముఖ్యంగా ఐరన్ ఎక్కువ అధికంగా ఉంటుంది కాబట్టి రక్తహీనత తగ్గుతుందండి, రక్తం బాగా పడుతుంది, బలహీనలైన వారికి మంచి శక్తి కలుగుతుంది. అలాగే రోగనిరోధక శక్తి పెంచడానికి ఈ మునగాకు బాగా పనిచేస్తుందండి. కంటికి, జుట్టుకి, అది ప్రతి విషయంలో కూడా మనకు అన్ని విషయాల్లో కూడా ప్రతి అంటే అనారోగ్య పరిస్థితుల్లో కూడా మనకు అన్ని చాలా ఉపకారంగా ఉంటుంది. ఎందుకంటే మునగాకు అనేది జుట్టు బాగా పెరగటానికి ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది. మాకు కూడా మా ఇంట్లో కూడా ఎందుకో తెలియదు 2 నెలల నుంచి జుట్టు బాగా ఊడిపోతుంది. అందుచేత ఎక్కువ తరచు ఆకు తింటున్నామండి. అందుచేత మీరు కూడా తప్పనిసరిగా తినండి. కేవలం ఆషాఢ మాసంలోనే కాదు, అన్ని కాలాల్లోనూ కూడా తినొచ్చండి ఇది. అలాగే కొబ్బరి, దీనిలో మంచి పోషకాలు ఉంటాయి. దీంట్లో ఐరన్ ఉంటుంది. ఇది కూడా రక్తహీనత తగ్గిస్తుందండి. మంచి బలం అండి మనకి, చాలా బాగుంటుందండి. మునగాకు వల్ల కళ్ళు బాగా కనిపిస్తాయండి. ఊడిపోయే జుట్టు బాగా పెరుగుతుందండి, చాలా బాగా పెరుగుతుందండి. అలాగే బరువు తగ్గడానికి బాగా పనిచేస్తుంది. దీంట్లో A vitamin, C vitamin, E, B, K ఈ విటమిన్ అన్నీ ఉంటాయి. అలాగే మరి షుగర్ ఉన్నటువంటి వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి. అదేవిధంగా మరి ఇంకా ఏంటంటే రక్తపోటుని కూడా అదుపులో ఉంచుతుందండి ఇది. ఇంకా చాలా చర్మ సౌందర్యానికి బాగా పనిచేస్తుందండి మునగాకు. ఎంత మంచిదంటే మునగాకు ఏంటి, కాయలేంటి, గింజలు అన్నీ కూడా మంచివేనండి. మునగలో ఎన్నో విలువైన పోషకాలు ఉన్నాయి. మనం తప్పనిసరిగా ప్రతి వంటకాల్లో వేసి వాడుకోవచ్చండి కరివేపాకులాగా. నేను కూడా 3 తీసుకున్నాను. చూసారండి, తెలగపిండి తీసుకున్నాను, అరకప్పు తీసుకున్నాను. అలాగే ఎక్కువ వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి కూరలోను. కొబ్బరి కూడా కూర సిద్ధంపరుచుకున్నాను. మరి చూపించిన ఐటమ్స్ చూసారు కదండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా అన్నీ తీసుకున్నాం. వాటన్నింటిలో కూడా ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఈ మునగాకు వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ అధికం ఉన్నంత వేసుకుని ఆ బాగా వేయించేసుకున్న తర్వాత మనం తీసుకున్న మునగాకుని శుభ్రంగా కడిగేసి పెట్టేసుకుని దాని నూనెలో ఆ తాలింపులో వేసి వేయించుకోవాలండి. బాగా మెత్తగా మగ్గిన దాకా వేయించుకోవాలి. ఎంత వేగితే అంత మంచి స్మెల్ వస్తుందండి, లేకపోతే కొంచెం పసరవాసన వస్తుంది. అలా ఈ మునగాకుని మనం వాడటం వల్ల మన శరీరానికి ఎన్ని మేళ్ళు ఉన్నాయంటే చెప్పలేనండి మేళ్ళు ఉన్నాయి, ఇంకా చెప్పలేమండి. జుట్టుకు మాత్రం బాగా పనిచేస్తుందండి. అలాగే అధికమైన బరువు తగ్గుతుంది, క్రొవ్వులు పెరగకుండా మరి చూస్తుందండి. చాలా అంటే చాలా మంచిది. అందుకే ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా అందరూ కూడా ఈ మునగాకు పప్పు తింటారు. మునగాకు పప్పే కాదు, మునగాకు కూరగా కానీ పొడి చేసుకోవచ్చండి, చారు పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, అలాగే అన్ని కూరలు వేసుకోవచ్చు. ప్రతి కూరలో కూడా కలిపి వేసుకోవచ్చండి. శనగపప్పు, పెసరపప్పు, కందిపప్పు ప్రతి దాంట్లో వేసుకోవచ్చండి. మునగాకు ఎలా తీసుకున్నా మంచిదేనండి. పచ్చడి చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఆరోగ్యానికి మంచిది, రుచిగా కూడా ఉంటుందండి. అంచేత మీరు కూడా తప్పనిసరిగా ఈ మునగాకుని ఏమాత్రం అలక్ష్యం చేయొద్దండి. తప్పక దొరికినప్పుడల్లా మరి వారానికి ఒకసారి అన్న తినండి. నేను చెప్తున్నాను కదండి, ఆరోగ్యం చాలా మంచిదండి. మనం ఏం కష్టపడక్కర్లేక మన గుమ్మాల్లో పెరుగుతుందండి చెట్టు. చూసారా, నేనైతే అరకప్పు తీసుకున్నాను తెలగపిండి. ఆ అరకప్పు తెలగపిండి కూడా అది ఉడుకుతూ ఉండగా ఆ మునగాకు వేసినప్పుడు మనం ఉడుకుతూ ఉండగా ఏం చేయాలంటే దానికి అరకప్పు తెలగపిండికి నేనైతే కప్పున్నర వాటర్ పోసాను. ఎందుకంటే కొబ్బరి వేస్తాము, ఈ ఆకు అన్నీ ఉడకాలి కాబట్టి నేను వాటర్ అంత తీసుకున్నానండి. ఎంత వాటర్ పోసినా అది బాగా ఎగిరిపోయిన దాకా మనం ఎగరపెట్టుకుంటే కనుక కూర చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదండి, రుచిగా కూడా ఉంటుందండి. అంచేత నేను తీసుకున్నటువంటి ఆ యొక్క తెలగపిండి సరిపడగా మరి దాంట్లో కారం అన్నీ వేసుకున్నాం కాబట్టి తియ్యగా ఉండకుండా కొంచెం కారం కూడా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు బాగా వేసి ఎండుమిర్చి తాలింపు సరుకులు బాగా వేసుకోవాలి. చూడండి, అది కొబ్బరి అండి, ఒక చిన్న కాయ రెండు భాగాలు కూడా తీసేసుకున్నాం. తీసేసుకుని కొబ్బరి కూరేసుకుని ఆ తెలగపిండి వేసుకున్న తర్వాత అది కొంచెం ఉడుకుతూ ఉండగా మనం సరిపడంత వాటర్ పోసుకున్నాం కాబట్టి అప్పుడు ఆ తీసుకున్నటువంటి కొబ్బరిని కూడా మనం కూరలో వేసేసుకోవాలండి. వేసేసుకుని ఆ మూడు కూడా బాగా ఎగిరిపోయిన దాకా దాన్ని దగ్గరగా ఉడకబెట్టుకోవాలి. అలా చేయటం వల్ల ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన మరి వంటకం తయారవుతుంది. దాన్ని మనం టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ తినొచ్చండి, చాలా బాగుంటుంది. ముందే తాలింపు పెట్టి వండుకోవచ్చు, లేకపోతే ముందుగా ఈ మునగాకు, తెలగపిండి, ఈ కొబ్బరి నీళ్లు పోసేసి ఉడకబెట్టేసి వండేసుకుని అప్పుడు ఆకన్నా తాలింపు కూడా పెట్టుకోవచ్చండి. కానీ నేనైతే ముందుగానే తాలింపు పెట్టి, ఎందుకంటే ఆ తాలింపులో ఉడికితే కనుక ఆ ఫ్లేవర్ అంతా పట్టి చాలా బాగుంటుందని చెప్పేసి ముందుగానే తాలింపు పెట్టేసి వండేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఉడుకుతుంటేనే మంచి వాసన వస్తుందండి. తెలగపిండి ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఎందుకంటే నువ్వులతో వచ్చే పిండి కాబట్టి ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. అంచేత మనకి రక్తం బాగా పడుతుంది. అలాగే మునగాకులో కూడా కాల్షియం, ఐరన్ ఎక్కువ ఉంటుందండి. మరి పొటాషియం ఉంటుంది, రకరకాల మరి ఎన్నో రకాల పోషకాలు, విటమిన్స్ కలిగి ఉంటుందండి మునగాకు. కొబ్బరి చెప్పవసరం లేదు. ఇన్ని ఆరోగ్యకరమైనటువంటి మరి లక్షణాలు ఉన్నటువంటి లేక పోషక విలువలు ఉన్నటువంటి ఈ యొక్క మునగాకుని మీరు కూడా తప్పనిసరిగా ఆషాఢ మాసంలోనే కాకుండా అన్ని కాలాల్లో కూడా మనకి ఎప్పుడు దొరికితే లేత కూర కోసుకుని వండుకోవచ్చండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పక ఒక్క లైక్ ఇవ్వండి. మరి మీరు కూడా వండుకోండి. నేను ఎన్నిసార్లు చెప్తానంటే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి, ముఖ్యంగా జుట్టు ఊడకుండా శరీరాన్ని మంచి ఆరోగ్యం ఇస్తుంది కాబట్టి, రోగనిరోధక శక్తి బాగా పెంచుతుంది కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా తినండి.